అలాగే ఈ మధ్య కొంత మిడిసి పడుతున్నారు. ఒక ఆయన వచ్చేసాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒక 200 పెడతా, 300 పెడతా, 400 కోట్లు పెడతా, 10కి 10 గెలిపిస్తా, నేనేందో చూపిస్తానని చెప్తా ఉన్నాడు. అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు నీలాగా వేల కోట్లు ఉన్న నెల్లూరు జిల్లాలో చాలామంది ఉన్నారు. నీకు ఏదన్నా అంటే డబ్బు ఉందని అహం, డబ్బు ఉందని మతం వచ్చావు. నేనున్నన్ని రోజులు నన్ను తరిమేదాకా పనులు ఇబ్బందిలే. నా మీద చెప్పి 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 ఒరే ఒక్కడినిరా ఈ జిల్లాలో బీసీ అభ్యర్థిని ఒక్కడిని, నా మీద చెప్పి ఏదైనా జరగకూడదు, నాకు సంబంధం లేదు కూడా వెంటనే సీఎం ఆఫీస్కి ఫోన్ చేసేసేది నేను, అనిల్ ఇట్టన్నాడు, అట్టన్నాడు, అట్టన్నాడు, ఇట్టన్నాడు, రోజు ఇదే తలకాయ నొప్పి 2 సంవత్సరాలు నన్ను యాపకు ఇదాకా రోజు పోయి ఆయన మార్చు, ఆయన పోతాడు, ఈయన మార్చు, ఆయన పోతాడు, నన్ను దరిమేదాకా ఇబ్బంది. సరే, నేను ఏ కారణాల మీద పోయాను, నరసరావుపేటకి సంబంధించి జగనన్న ఏ అవసరాల కోసం నన్ను పంపించాడో అది నాకు తెలుసు, ఆయనకు తెలుసు, అది పక్కన పెడితే సరే, నేను పోతూ పోతూ ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇచ్చాం. ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇస్తే దానికి అలిగి ఢిల్లీకి ఎక్కి ఏమన్నా అంటే నాకు చెప్పలేదు, నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఎంపీ, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేని ఎవరైనా పెట్టుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, ఆయన ఎమ్మెల్యేని ఆయన పెట్టుకుంటాడు, ఈయనకి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఈయనకి చెప్పకపోతే అలుగుతాడంట. అలిగి వెళ్ళిపోయి నా మైనార్టీకి ఇచ్చారు టికెట్, మైనార్టీకి వస్తే తూచు, నాకు ఇంకొకరైతే టికెట్ బాగుండేది, అదైనా చెప్తాడంటే చెప్పడు. అదెవరు చెప్పాలా, టికెట్ ఎవరు కావాలంటే ఈయన మనసులో ఉన్న మర్మం ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఈయన అడగడు, మనం అడగం టికెట్, ఆయన తెలుసుకొని అన్నా అన్నా ఈయన ఏమన్నా పెట్టుకుంటావా నువ్వు టికెట్ అని అడగాల. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తా ఉన్నానని చెప్పి ఒక ఫేక్. ఇది వాస్తవాలు ఇవన్నీ.